ఇంట్లో పెంచే మనీ ప్లాంట్ వాడిపోతుందా? అయితే అరిష్టం. ఈ జాగ్రత్తలు తీసుకోండి. వాస్తుశాస్త్రం ప్రకారం మనీ ప్లాంట్ సిరి సంపదలకు ప్రతీక. ఇది ఇంటికి అదృష్టం, ఐశ్వర్యం, పాజిటివ్ ఎనర్జీని తీసుకొస్తుందని భావిస్తారు. అందుకే చాలా మంది తమ ఇళ్లలో ఈ మొక్కలను పెంచుకుంటారు. అయితే కొందరు తమ పనుల్లో బిజీగా ఉంటూ మనీ ప్లాంట్ను సరిగా పట్టించుకోరు. దీంతో మొక్క ఆకులు ఎండిపోవడం, పసుపు రంగులోకి మారడం, జీవం లేక ఆకులు రాలిపోవడం జరుగుతుంటాయి. ఈ పరిస్థితి ఇంటికి మంచిది కాదు. అదృష్టం, సంపదలు కలగాలంటే మనీ ప్లాంట్ ఆకులు పచ్చగా కళకళలాడుతుండాలి. అందుకు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏవో చూద్దాం. కుండ ఎంపిక. మనీ ప్లాంట్ ఆరోగ్యంగా ఉండాలంటే మంచి కుండను ఎంపిక చేసుకోవాలి. నీరు నిల్వ ఉండకుండా నీటి పారుదల సక్రమంగా ఉండాలి. అందుకు అడుగున రంధ్రం ఉన్న కుండలు బాగా సరిపోతాయి. వాటిలో మనీ ప్లాంట్ను పెంచితే వాటి వేర్లు కుళ్ళిపోవు. డ్రైనేజీ రంధ్రాల ద్వారా వేర్లు బయటకు వస్తే మొక్కను మరో పెద్ద కుండలోకి మార్చాలి. సరైన పోషణ. మనీ ప్లాంట్ మొక్క ఆకులు పసుపు రంగులో ఉంటే పోషకాలు సక్రమంగా అందడం లేదని భావించాలి. ఇది నైట్రోజన్ వంటి కీలక పోషకం కొరతకు సూచిక. ఈ సమయంలో పట్టించుకోకపోతే మొక్కలో పోషక లోపం పెరిగి చనిపోయే ప్రమాదం ఉంటుంది. దీన్ని నివారించాలంటే రెగ్యులర్గా నీళ్లను అందించడంతో పాటు ఎరువులను వేయాల్సి ఉంటుంది. దీంతో మొక్క ఆరోగ్యంగా ఎదిగి ఆకులు ఆకుపచ్చ రంగులోకి మారుతాయి. తెగుళ్ల నివారణ. కొన్ని రకాల తెగుళ్లు, వ్యాధుల కారణంగా మనీ ప్లాంట్ మొక్క ఆకులు పసుపు రంగులోకి మారుతాయి. సాధారణంగా ఈ మొక్కకు అఫిడ్స్, మీలీబగ్స్ వంటి తెగుళ్లు సోకుతుంటాయి. వీలైనంత త్వరగా నివారణ చర్యలు తీసుకోకపోతే మనీ ప్లాంట్ ఆరోగ్యం క్షీణిస్తుంది. మొక్కకు తెగుళ్లు, ఫంగల్ ఇన్ఫెక్షన్లు వచ్చాయో లేదో తెలుసుకోవడానికి దాని ఆకులు, కాండం దిగువ భాగాన్ని పరిశీలించాలి. తెగులు సోకి ఉంటే ఎరువులు వేయాలి. నీరు పోయడం. మనీ ప్లాంట్ ఆరోగ్యంగా ఉండాలంటే క్రమం తప్పకుండా నీరు పోయాలి. ఫలితంగా పసుపు పచ్చగా మారిన దాని ఆకులు క్రమంగా ఆకుపచ్చ రంగులోకి మారి జీవం పోసుకుంటాయి. అయితే అతిగా నీళ్లు పోస్తే మనీ ప్లాంట్ వేర్లు కుళ్ళిపోయి మొక్కకు తెగులు సోకే ప్రమాదం ఉంటుంది. అందుకే నీటిని అందించేటప్పుడు కుండిలోని మట్టిని పరిశీలించాలి. అంగుళం వరకు తడి ఉంటే నీళ్లు వెంటనే పోయాల్సిన అవసరం లేదు. తడి ఆరిన తరువాత నీటిని అందించడం వల్ల మొక్క ఏపుగా పెరుగుతుంది. సూర్యకాంతి. మనీ ప్లాంట్ ఇండోర్ మొక్క అయినప్పటికీ కొద్ది మొత్తంలో సూర్యకాంతి అవసరం. దాని ఆకులు కళ తప్పి పసుపు రంగులో ఉంటే సన్లైట్ సరిగ్గా అందడం లేదని భావించాలి. వెంటనే మొక్కను వెలుతురు ఉన్న ప్రదేశానికి తరలించాలి. అయితే సూర్యకాంతి ప్రత్యక్షంగా తగిలేలా ఉండకూడదు.
ఎందుకంటే సన్లైట్ పడితే మనీ ప్లాంట్ ఆకులు వాడిపోయి బూడిద రంగులో మారుతాయి. అందుకే గాలి, వెలుతురు ఉన్న ప్రదేశంలో ఉంచడం బెటర్.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.